ॐ श्रीगुरुभ्यो नमः नमो देव्यै महादेव्यै शिवायै सततं नमः नमः प्रकृत्यै भद्रायै नियताः प्रणतास्मतां श्रुतिस्मृतिपुराणानाम् आलयं करुणालयं नमामि भगवत्पादं शङ्करं लोकशङ्करं सौन्दर्यलहरि ఎనభై ఏడవ శ్లోకంలో ప్రవేశిస్తున్నాం ముందుగా అమ్మవారి శ్లోకాల్లో పంచమ శ్లోకం అంబాశూలధనుకుశాంకుశధరి అర్ధేందూ అర్ధేందుబింబాధరి వారాహి మధుకైట ప్రశమని వాణిరమా సేవిత మల్లాద్యాసురము కదైచ్చదమని మాఘేశ్వరీ అంబిక మాహేశ్వరీ చాంబిక చిద్రూపా పరదేవత భగవతి శ్రీరాజరాజేశ్వరీ ఇక్కడ కూడా అమ్మవారి వర్ణన అంబా శూరధనుకుశాంకుశధరి అర్ధేందుబింబాధరి వారాహి మధుకైట ప్రశమని వాణిరమా సేవిత మల్లాద్యాసురమూకైదమని మాహేశ్వరీ చాంబిక చిద్రూపా పరదేవత భగవతి శ్రీరాజ రాజేశ్వరి హే రాజరాజేశ్వరి చిద్రూప జ్ఞానస్వరూపిణివి పరదేవత పరాభట్టారికి భగవతి అంబా శూరధను కుశాంకుశధరి ఒక చేతిలో శూరం ఒక చేతులు ధనుస్సు ఒక చేతిలో కుశ దర్భరు ఇంకో చేతిలో అంకుశం ఇంకో చేతిలో ఇవి మొత్తం నారు శూరము చతుర్భుజల్లో నాలుగు ఆయుధాలు ఒక చేతిలో శూరం ఒక చేతిలో ధనుస్సు ఇంకో చేతిలో దర్భరు ఇంకో చేతిలో అంకుశం అర్ధైంది బింబాసరి చంద్రవంకను శిరస్సును ధరించారు అమ్మవారు వారాహి వరాహస్వరూపిణి మధుకేటభ ప్రసమని మధుకేటమును సహరించినటువంటి వైష్ణవి శక్తి వారాహి శక్తి అమ్మవారే వైష్ణవి శక్తి అమ్మవారే వాణి సేవిత ఒక పక్కన వాణీదేవి సరస్వదేవి ఇంకో పక్క రమాదేవి లక్ష్మీదేవి సేవిస్తుంటారు మల్లాద్యాసుర మోక దైత్యదమని రాక్షసు రాక్షసున్నారు మల్లాసురుడు మొదలైన వాళ్ళు వాళ్ళందరినీ కూడా మోక అసుర సైన్యం యొక్క సముదాయాన్ని దైత్యదమని దైత్యులను కూడా సంహరి చేశారు అమ్మవారు మాహేశ్వరి అంబికా అంబాశరధనుకుశాం కుశరి అర్ధేంద్రు బింబాధరి వారాహి మధుకైటమ ప్రశమని వాణిరమా సేవిత మల్లాద్యా సురము కదైచ్యదమని మాహేశ్వరీ చాంబిక చిద్రూపా పరదేవత భగవతి శ్రీరాజ రాజేశ్వరి ఇప్పుడు మనం ఎనభై ఏడవ సౌందర్య రహులు ప్రవేశిస్తున్నాం హిమగిరి నివాసైక చతురౌ నిశాయాం నిద్రాణం విశుచరమభాగ్యే చ విశదౌ వరం లక్ష్మీ పాత్రం సృజంతౌ సమయ సరోజం తొత్పాద జనని జయత్చిత్రం అమ్మవారి పాదపద్మాలను వర్ణిస్తున్నారు సమయాచారులు ఏ విధంగా సేవిస్తారు అనే విషయాన్ని కూడా ఇక్కడ చెప్పారు హిమాని హం హిమగిరినివాసైకచతురౌ నిషాయాం నిద్రాణం నిశిచరమభాగే చ వరం లక్ష్మీపాత్రం పాత్రం శ్రీయమతిశ్రుయంతౌ సమయినాం సరోజం తొత్పాద జనని జయత జనని చిత్రం ఇహకిం జనని జగన్మాత హిమగిరి హిమగిరినివాసైకచతురౌ మంచుకొండపై నివసించడంలో బాగా ప్రావీణ్యం పొందినటువంటివి నిషి రాత్రియందు చర్మభాగేచరు భాగంలో బ్రాహ్మీమూర్తుల్లో విషదే విశదే నిర్మలమైనటువంటి సమయనాం సమయాచార తత్పరులకు స్త్రయం సంపదను అతిశృయంతో అద్భుతంగా ఇచ్చేటటువంటి తో పాదవు మీ పాద పద్మాలు హిమానీ హంతవ్యం మంచుగడ్డ చేత నశింపజేయదగినది నిషాయాం రాత్రియందు నిద్రాణం ముకుడించుకున్నటువంటిది వరం అల్పంగా లక్ష్మీపాత్రం శోభకు నిలయమైనది అటువంటి సరోజం పద్మమును ఏతా జయిస్తున్నాయి ఇహ ఇందులో కిం చిత్రం విచిత్రమే ఉంది జగన్మాత మంచుగొండపై నివసిస్తు తిరుగుతుంటావు కదా తల్లి హిమవంతుడి కూతురు విందు హైమవతివి నీ పాదాలు మంచుకొండ మీద తిరగడానికి ప్రావీణ్యం పొంది అలాగే రాత్రి సమయంలో రాత్రి చివరి భాగంలో కూడా సమయాచార తత్పరులు అమ్మవారిని ఆ సమయాన్ని సేవిస్తుంటారు వాళ్ళకి సంపదలు ఇస్తుంటారు అమ్మవారు అమ్మవారి పాదాలను సేవిస్తుంటారు వాళ్ళు అమ్మవారి పాద వాళ్ళు సంపద ఇస్తుంటాయి మంచుగడ్డ హిమాలయంలో మంచులేగా ఉంది మంచుగడ్డ చేత శోభ తొలగిపోయినా రాత్రి రాత్రి వేళ ముక్కుడించుకుని ఉన్నప్పటికీ ఆ పద్మశోభను జయిస్తుందై నీ పాదాలు ఎంత విలువైనవి ఇందులో ఎంత ఉన్నదా హిమగిరి నివాసైక చతురౌ నిశాయాం నిద్రాణం నిశిచరమభాగే చ విశదౌ వరం లక్ష్మీ పాత్రం సృజంతౌ సమయినాం సరోజం తొత్పాద జనని జయతమకిం విశేషం ఏంటంటే అమ్మవారి పాద పాదములు పద్మములు లాంటివి కానీ రాత్రిపూట ఆ పద్మాలు వికసిస్తాయా వికసించవు మంచు చేత అవి ముకుడించుకుపోయి ఉంటాయి అయినప్పటికీ కూడా సమయాచార తత్పరులు అమ్మవారి పాద పద్మాను సేవించి ఆ రాత్రి సమయంలో అర్ధరాత్రి సమయంలో బ్రాహ్మమూర్తి సమయంలో అప్పుడే వాళ్ళు అర్ధరాత్రి సమయాల్లో పూజిస్తుంటారు వాళ్ళ సంప్రదాయం అది అలాంటి వాళ్ళు కూడా సంపదలు ఇస్తుంటారు అమ్మవారి పా ఇస్తుంటాయి అమ్మవారి పద్మాలు పైగా హిమాలయాల్లో నైపుణ్యం నైపుణ్యంతో సంచరించగలిగే శక్తి అమ్మవారి ఉంది అమ్మవారి సంచారం అక్కడే కదా అమ్మవారి పుట్టిళ్ళు అదే కదా అలాంటి పాద పద్మాలను నేను నమస్కరిస్తున్నా నమస్కరిస్తున్నాను పద్మవుల యొక్క శోభను జయించినవి ఏం చేయని పాదాలు తల్లి అని చెప్పారు హిమాని హంతవ్యం హిమగి నివాసైక చతురౌ నిషాయాం నిద్రాణం చ విషదౌ వరం లక్ష్మీ పాత్రం శ్రీయమతి సుర్యంతౌ సమయినాం సమయీనా సమయాచార తత్పరు అదొక శాఖ అమ్మవారిని పూజించే విశేషమైనటువంటి భక్తుల బృందం సరోజం సరోజన్వత్పాదౌ జనన జయత్రమేహకం సర్వేభ్య జగన్మాతదేవ్య దివ్యానికి ప్రాప్తిరస్సు శుభం భవతు స్వస్తి